శ్రీశైలంలో మల్లన్నను దర్శించే భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో శ్రీ స్వామివారి అలంకార దర్శనం సామాన్య భక్తులకు ప్రాధాన్యమిస్తుంది. రద్దీ రోజుల్లో శ్రీ స్వామివారి స్పర్శ దర్శనంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు మార్పులు చేశారు. ఇకపై రద్దీ ఎక్కువగా ఉండే ప్రతి శని, ఆది, సోమ ప్రభుత్వ సెలవు రోజుల్లో కేవలం రెండు విడతల్లో మాత్రమే స్పర్శ దర్శనానికి అవకాశం కల్పించి రద్దీ రోజుల్లో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు, రాత్రి తొమ్మిది గంటలకు మాత్రమే స్పర్శ దర్శనం కల్పిస్తూ మిగిలిన సమయాల్లో భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే కల్పించబడుతుందని ఈవో శ్రీనివాసరావు తెలిపారు. భక్తులు దేవస్థానం చేసిన మార్పులను గమనించి దేవస్థానానికి సహకరించాలని ఆలయ ఈవో శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు బారులు తీరారు. తెల్లవారుజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లలో వేచి ఉన్నారు. క్యూ లైన్స్లో ఇబ్బందులు లేకుండా భక్తులకు అల్పాహారం, మంచినీరు అందజేసేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు ఐదు గంటల సమయం పట్టింది. సోమవారం కూడా భక్తుల రద్దీ కొనసాగే అవకాశం ఉంది.